హలో అందరికీ, welcome to my channel Kavitha India to Japan. నా పేరు కవిత, నా పాప పేరు ఐరా. మేమిద్దరం జపాన్లో ఉంటాము. నేను జపాన్లో పిహెచ్డి స్టూడెంట్ని. ఈరోజు వచ్చేసి నా రొటీన్ వ్లాగ్ అనమాట. నేను ఇంటి నుంచి కాలేజ్కి వెళ్తున్నాను. సో ఇంటి నుంచి కాలేజ్కి వెళ్ళే దారిలో నాకు ఏమేమైతే ఎదురైతే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి నా అపార్ట్మెంట్. అపార్ట్మెంట్ కింద గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాను. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ని ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ని సెకండ్ ఫ్లోర్ అంటారనమాట. So always ground floor is the first floor. నేను లాస్ట్ లాస్ట్ ఫ్లోర్లో మీకు చూపించాను కదా, ఇది నా apartment parking, cycle parking. Actually ఇక్కడ చేయకూడదు, కాకపోతే నాకు ఎక్సెప్షనల్ ఎక్సెప్షన్ అనమాట. లోపల కూడా ఇంకో పార్కింగ్ ఉంటుంది. నేను అపార్ట్మెంట్ టూర్ ఒకసారి చేస్తాను, చేసినప్పుడు మీకు చూపిస్తాను. సైకిల్ పైన వెళ్దాము, పదండి నాతోటి. ప్రతి దగ్గర చిన్న ప్రతి చిన్న రోడ్ దగ్గర కూడా మనకి జీబ్రా క్రాసింగ్ అనిపిస్తుంది. అట్ the same time మనము సిగ్నల్ దగ్గర వెయిట్ చేయాల్సిందే అనమాట. అక్కడ బస్ ఉంది కదా, ఆ బస్సు మా ఇంటి ముందు నుంచి ఇంటి ఎగ్జాక్ట్గా అపార్ట్మెంట్ ముందు ఒక పెద్ద బస్ స్టాప్ ఉందన్నమాట. అయితే ఈ బస్సు వచ్చేసి మన ఒకాయమ స్టేషన్ దగ్గర నుంచి స్ట్రైట్గా వచ్చి లెఫ్ట్ తీసుకుంటుంది. లెఫ్ట్ తీసుకొని మన ఇంటి ముందు నుంచే వెళ్తుంది అనమాట. నా అపార్ట్మెంట్ ముందు నుంచే వెళ్తుంది. నేను ఒకసారి ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళేదాన్ని. అప్పుడు నాకు ఈ ఈ బస్ ఈ ఈ లైన్లో వచ్చిన బస్సెస్ ఏది ఎక్కినా కానీ కూడా నేను హాస్పిటల్కి వెళ్ళిపోతాను అనమాట. చాలా కన్వీనియంట్గా ఉంటుండే నాకు, అసలు ఏం ఇబ్బంది ఉండదు, ఏముండదు. నేను ప్రెగ్నెన్సీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి బస్ స్టాప్లో ఒక ఒక ఫోటో తీసి పెట్టుకునేదాన్ని. అక్కడ స్కెడ్యూల్ని తీసి పెట్టుకొని అది చెక్ చేసుకొని దాన్ని బట్టి నేను వెళ్ళేదాన్ని అనమాట. అక్కడ గ్రీన్ కలర్గా హట్ పైన ఉన్నట్టు కనబడుతుంది కదా, దాన్ని ఏమంటారో దాన్ని, అది పోలీస్ స్టేషను. ఇంటి దగ్గర ఉండే పోలీస్ స్టేషన్ అనమాట. చాలా పాతది అనుకుంటా. ఇంతకుముందు అయితే చాలా ఎవరైనా కనిపించే వాళ్ళు దాంట్లో, కానీ ఇప్పుడు మాత్రం చాలా క్లోజ్డ్ ఉంటుంది. ఇక్కడ పోలీస్ స్టేషన్ అంటే కన్ కనిపించడానికి మాత్రమే పోలీస్ స్టేషన్ లాగా ఉంటాయి, కానీ అసలు లోపల మనుషులే ఉండరు. ఎమర్జెన్సీ వస్తే ఎవరికి కాల్ చేయాలో అసలు నాకైతే ఇంత కూడా ఐడియా లేదు. ఇక్కడ వచ్చేసి వాటర్ ఫౌంటైన్ ఉంది. ఇక్కడ మీకు నా మామూలుగా మనము సైకిల్స్ పార్కింగ్ చేస్తే ఎక్కడ చేయాలో నేను చూప చూపిస్తున్నాను అన్నమాట. ఇలా మనకి సైకిల్ పార్కింగ్ ప్లేసెస్ ఉంటాయి. అక్కడ మనం మన సైకిల్ పార్క్ చేసేస్తే ఒక నాకు తెలిసి ఒక టూ టు ఫైవ్ మినిట్స్లో అది లాక్ అయిపోతుంది. అండ్ ప్రతి సైకిల్ పార్కింగ్ దగ్గర మనకి కార్నర్లో వచ్చేసి ఒక బాక్స్ ఉంటుంది అనమాట. దాంట్లో మనము మన సైకిల్ ఎక్కడైతే పార్క్ చేసామో ఆ నంబర్ని అక్కడ మనము చే ఒత్తితే కనుక మనకి ఎంత డబ్బులు అయినాయో చెప్తే దాన్ని బట్టి మనం దాని దాంట్లో డబ్బులు వేస్తాము. అయితే first two first four two అవర్స్కి మనం మనకి ఫ్రీ.
హ్మ్. దానికి మనం పే చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే నెక్స్ట్ టూ అవర్స్‌కి నుంచి మనం డబ్బులు పే చేయాల్సి ఉంటది. అక్కడ నేను ఒక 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 పిక్చర్ చూయించాను కదా మీకు. అదొచ్చేసి గార్బేజ్ అనమాట. ఇక్కడ ఈ కార్నర్‌లో ఇక్కడ నిలబడ్డాను కదా నేను. ఇక్కడ ఈ కార్నర్ ఈ ప్లేస్ దగ్గర మార్నింగ్ పూట మనము seven to eight, eight to nine ఆ టైం వస్తే అక్కడ మనకి చాలా కవర్స్ కనిపిస్తాయి. దాని మీద ఒక గ్రీన్ కలర్ నెట్ కవర్ చేసి ఉంటదనమాట. అది చాలామంది వచ్చి అక్కడ గోమి పడేస్తారు. గోమి అంటే చెత్త. అక్కడ పెడతారనమాట. ఒక పెద్ద వ్యాన్ వచ్చి గోమి వ్యాన్ వచ్చి అది తీసుకొని వెళ్తది. కానీ అపార్ట్మెంట్స్‌లో మాత్రం వేరేలాగా ఉంటది. అపార్ట్మెంట్స్‌లో ప్రతి అపార్ట్మెంట్‌కి కింద ఒక రూమ్ ఉంటదనమాట. ఆ రూమ్‌లో మనకి ఆహ్, గోమి పడేయొచ్చు. అంటే చెత్త పడేయొచ్చు. హ్మ్. దానికి అపార్ట్మెంట్ వాళ్ళకైతే ఎక్సెప్షన్. కాకపోతే ఇది బయట వాళ్ళకి. కానీ ఇక్కడ ఎవరొచ్చి స్పెసిఫిక్‌గా వేస్తారో మాత్రం నాకు ఐడియా లేదు. కానీ నేను చాలా సార్లు చూశాను. ఈ రైట్ సైడ్‌లో వచ్చేసి బస్ స్టాప్. అక్కడ చూడండి ఒక ముసలామ, ఆమె దగ్గర అసలు ఎవ్వరు మనుషులే లేరు. హ్మ్. తను ఒక్కతే బస్ కోసం ఉంటుంది. ఇప్పుడు బస్ వచ్చిందనుకోండి, బస్ ఆగినప్పుడు బస్ ఎక్కుతది తను. ఆహ్, డ్రైవర్ దిగుతాడనమాట కిందకి. అది నెక్స్ట్ టైం ఎప్పుడన్నా కుదిరితే చూపిస్తాను. అదొచ్చేసి స్కెడ్యూల్ ఇందాక చెప్పా కదా! స్కెడ్యూల్ నేను ఆహ్, పిక్చర్ తీసుకునేదాన్నని. ఆ స్కెడ్యూల్‌లో కూడా two column two two different rows ఉంటాయన్నమాట. ఒకటేమో మొత్తం బ్లూ కలర్‌లో ఉంటది. ఇంకోటేమో పింక్ క light pink or like orange కలర్‌లో ఉంటది. పింక్ బ్లూ వచ్చేసి ఏమో Monday to Friday and orange వచ్చేసేమో స సాటర్‌డే అండ్ సండే టైమింగ్స్ అనమాట. ఇది వచ్చేసి మనకి కాయిన్ బాక్స్ లాంటిది. హ్మ్. నేనైతే ఇండియాలో చ- చాలా రోజులైంది చూసి. అంటే ఎస్టీడీ ఆహ్, కాల్స్, ఐఎస్‌డి కాల్స్ మాట్లాడుకోవచ్చు దీంతో. నేను వాడలేదు ఎప్పుడు. కాకపోతే చాలా ప్లేసెస్ దగ్గర చూసాను నేను అది. హ్మ్. ఇది వచ్చేసి సాకో చాకో జాప్. ఇదొక జిమ్ జిమ్ చైన్ అనమాట. ఇలాంటివి ఇవి చాలా ఉన్నాయి. ఒకాయమలో ఇప్పుడు కొత్తగా వచ్చినట్టుంది. ఇది వాడాలంటే మనకి క్రెడిట్ కార్డ్ కావాలి. కాకపోతే నా దగ్గర క్రెడిట్ కార్డ్ లేదు కాబట్టి నేను ట్రై చేశాను. కానీ నాకు కుదరలేదు. అది చీప్ ఆహ్, అనమాట. మామూలుగా మనం వన్ మంత్‌కి six thousand to seven thousand Japanese yens pay చేస్తే, ఈ చాకో జాప్‌కి మాత్రం మనము హ్మ్, three thousand three thousand five hundred pay చే పే చేయాలి అని విన్నా నేను. హ్మ్. కాకపోతే నేను ట్రై చేద్దాం అనుకున్నా. నాకు ఇంటికి చాలా పక్కనే. కానీ నాకెప్పుడు కుదరలేదు. నేను నేను వెళ్ళాలనుకున్న జిమ్ అయితే యూనివర్సిటీ దగ్గర ఉంది. అది నాకు చాలా దూరం అయిపోతది. నా టైమింగ్స్‌కి, ఐరన్ తీసుకొచ్చే టైమింగ్స్‌కి నాకు అస్సలు సెట్టే అవ్వదు. అందుకోసమే నేను ఇంకా జిమ్‌కెళ్దాము అనే ప్లానే నేను తీసేసుకున్నా మైండ్‌లోంచి. హ్మ్. ఇది వచ్చేసి కొత్త రెస్టారెంట్. ఈ రెస్టారెంట్ ఎప్పుడు ఖాళీగానే ఉంటది. అది పెట్టి ఏం లాభమో తెలీదు. నేను ఇంచుమించు టూ ఇయర్స్ నుంచి చూస్తున్నా. ఏందో ఏమో కానీ ఈ రోడ్ పైన చాలా ఎక్స్‌పెన్సివ్ ఉంటాయి మనకి ఏమైనా బిజినెసెస్ చేసుకోవాలి అంటే. అంటే చిన్న ప్లేస్ వచ్చేసి ఆహ్, అట్‌లీస్ట్ మనకు యాభై వేలన్నా ఉంటది రెంట్ ప్రతి ప్రతి నెలలో.
హ్మ్. నేనొచ్చే వచ్చే కిరాణా షాప్ అని అంటాను కదా! అంటే అదొక సూపర్ మార్కెట్ అనమాట. దీని పేరు రాము. రాము మాటో అంటాము. లెఫ్ట్ సైడ్‌లో ఉంది. దీని దీనికొచ్చి నేను నాకు కావాల్సిన డైలీ ఎసెన్షియల్స్ ఏమైనా ఉంటే ఇక్కడ నుంచి కొనుక్కుంటాననమాట. కాకపోతే ఇక్కడ దీంట్లో ఇండియన్ గ్రాసరీస్ దొరకవు. ఇండియన్ గ్రాసరీస్ అయితే ఇండియన్ గ్రాసరీ షాప్ నుంచే చేసుకోవాలి. అది టోక్యోలో ఉంది. ఆహ్, నా అపార్ట్మెంట్ కింద ఒక ఇండియన్ రెస్టారెంట్ ఉందని చెప్పాను కదా! ఆ ఇండియన్ రెస్టారెంట్‌లో కూడా నాకు దొరికేస్తదనమాట. ఇదొచ్చేసి యాప చెట్టు అని అనుకోవాలి మనము. కానీ అది యాప చెట్టు ఏం కాదు. హ్మ్. నేను మా అన్నయ్య చూసినప్పుడల్లా అనుకుంటామనమాట. ఇదేంది యాప చెట్టు లాగానే ఉందని. కొన్ని చెట్లు జపాన్‌లో మన ఇండియా లాగానే అనిపిస్తాయి. కాకపోతే కొన్ని చెట్లు మాత్రం చాలా డిఫరెంట్‌గా ఉంటాయి. అసలు ఆకులు కూడా ఏదో చూసినట్టే ఉంటాయి కానీ అది డిఫ్ అసలు మన ఆకులతో కంపేర్ చేస్తే అవి మాత్రం సేమ్ కానే కాదు. ఆహ్, కొ- వింటర్‌లో చాలా మటుకు చెట్లు ఆహ్, చెట్లలో ఉన్న ఆకులన్నీ రాలిపోయి జస్ట్ మనకి ఆహ్, ఆహ్, కొమ్మలు మాత్రమే కనిపిస్తాయి. కానీ కొన్ని మాత్రము ఏ సీజన్‌లోనైనా అది ఎప్పుడు గ్రీన్‌గానే ఉంటాయన్నమాట. హ్మ్. చాలా గ్రీనరీ అసలు జపాన్‌లో మనకి వాటర్ ప్రాబ్లమ్ కానీ, ఈ గ్రీనరీ ప్రాబ్లమ్ కానీ అసలు ఉండనే ఉండదు. ఎయిర్ కూడా ఎంత ఫ్రెష్ ఉంటుందంటే అంత ఫ్రెష్ ఉంటుంది. అసలు ఎంత దూరమైనా మనం అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఈరోజైతే ఒక బ్రైట్ సన్నీ డే. అదో ఐరా స్కూల్ ముందు నుంచి వెళ్తున్నాను నేను. యూనివర్సిటీకి వెళ్ళాలంటే మూడు నాలుగు దారులు ఉన్నాయి. కాకపోతే ఐరాని స్కూల్ జాయిన్ చేసినప్పటి నుంచి నేను ఈ దారి వాడుతున్నాను. ఇంతకుముందు ఎప్పుడు నేను ఈ, ఈ రూట్లో వచ్చేదాన్ని కాదనమాట. ఏదో లక్కీగా ఇక్కడ ఒక ఆహ్, జీబ్రా క్రాసింగ్ లేదు. సో ఈజీగా క్రాస్ చేసేయచ్చు. హ్మ్, ఇంకోటి చెప్పాలి రెంటల్ స్పేసెస్ గురించి. ఆహ్, దైషిన్ అంట. ఇది ఒక రెంటల్ స్పేస్ అనమాట. మనకి ఏదైనా ఇల్లు కావాలి అంటే ఇక్కడ స్టిక్ చేస్తారు. ఏరియా హ్మ్, ఏరియా రాస్తారు, దాని రెంట్ రాస్తారు, ఎన్ని రూమ్స్ ఉన్నాయో అది రాస్తారనమాట. చాలామంది వచ్చి అక్కడ నిలబడి ఫొటోస్ తీసుకొని హ్మ్, వెళ్తూ ఉంటారు. హ్మ్, నేనైతే నాకైతే ఎప్పుడు అవసరం రాలేదు. నేను ఒకే ఇంట్లో ఉన్నాను వచ్చినప్పటి నుంచి. సో నాకేం అంత పెద్ద ఇది లేదన్నమాట. ఆహ్, కొన్ని దగ్గరేమో ఇది నేను వాక్ చేసుకుంటూ వెళ్తున్నాను ఇప్పుడు యూనివర్సిటీకి. కొన్ని దగ్గరేమో ఎ- నీడగా ఉంది, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి కదా! కొన్ని దగ్గర బాగా ఎండగా ఉంది. ఇది చామంతి పూలు ఎంత క్యూట్గా ఉంది కదా అసలు. ఇక్కడ మీకు ఒకటి చూపించాలి. ఇది మాత్రం నే-, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ, ఈ వీడియో మా మదర్ చూస్తే షాక్ అవుతుంది. కనకాంబరాలు నేను ఎప్పుడు చూడలేదు జపాన్లో. అలా చూడగానే నాకు చాలా హ్యాపీ అనిపించేసింది అనమాట. ఫస్ట్ టైం చూస్తున్నాను కనకాంబరాలు. ఇది నిజంగా ఇక్కడ వస్తుందని తెలిస్తే నేను ఇండియా నుంచి సీడ్స్ తీసుకొచ్చి ఇక్కడ హ్మ్, ఇంట్లో ప్లాన్ చేసేదాన్ని అనమాట. జమైకన్ టేస్ట్ అంట. ఎప్పుడు జమైకన్ టేస్ట్ తెలియదు కానీ నేను ఒక్కసారి కూడా ఓపెన్ ఉండడం చూడలేదు. ఇది వచ్చేసి టూ వీలర్. జపాన్లో టూ వీలర్స్ కూడా చాలామంది వాడతారు. ఫిఫ్టీ సీసీ బైక్స్ అంటారు. దానికి కూడా లైసెన్స్ అవ్-, కావాలి. సైకిల్కి అయితే లైసెన్స్ అవసరం లేదు. హ్మ్, స్కూల్కి వెళ్ళే పిల్లలు మాత్రం హెల్మెట్ పెట్టుకోవాల్సిందే. మా పెద్దవాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. హ్మ్, అది మా ఆహ్, మనము మన సేఫ్టీ పైన డిపెండ్ ఉంటది. మనకి ఇంట్రెస్ట్ ఉంటే మనం పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. కొంతమంది పెట్టుకుంటారు, కానీ కొంతమంది అయితే పెట్టుకోరు. కాకపోతే మనం సైకిల్ నడిపించేటప్పుడు హ్మ్, హెడ్‌ఫోన్స్ వాడకూడదు అండ్ అంబ్రెలాస్ వాడకూడదు. హ్మ్, అండ్ మ్యూజిక్ అలాంటివి, ఫోన్ కూడా వాడకూడదన్నమాట. హ్మ్, ఇవి మాత్రం చాలా స్ట్రిక్ట్‌గా పాటించాలి. హ్మ్. నే- నేను వెళ్తున్నాను, మొత్తం వీడియో అంతా షేక్ అవుతుంది కదా, నేను నడుచుకుంటూనే వెళ్తున్నాను, కాకపోతే కొంచెము వీడియో షేక్ అవుతుంది. హ్మ్, ఇది వచ్చేసి హ్మ్, రోడ్ రోడ్ ఇన్ ఇటు సైడ్ నుంచి అటు సైడ్ క్రాస్ చేయడానికి బ్రిడ్జ్. ఇది అక్కడక్కడ ఉంటాయి. ఇవి చాలా మటుకు స్టూడెంట్స్, చిన్నపిల్లలు యూజ్ చేస్తారు. పెద్దవాళ్ళైతే కింద సిగ్నల్, సిగ్నల్ నుంచి క్రాస్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ హ్మ్, ఇది ఎన్-, ఒక్కొక్క మెట్టు సైజు కూడా తెలుసా అసలు మనము ఎక్కుతుంటే ఎంత కాళ్ళ నొప్పులు వస్తాయో, అంటే దాని హైట్ చాలా ఎక్కువ ఉంటది. కానీ ఈ జపనీస్ వాళ్ళు ఏందో ఏమో నాకు అసలు అర్థమే కాదు. వాళ్ళు ప్రతి చిన్నదానికి కూడా అబ్బా ఇప్పుడు ఇది చేయాలా అని అసలు యాష్ట పడనే పడరు. చిన్నది కానీ పెద్దది కానీ వాళ్ళు నడిచి వెళ్ళాలని ఫిక్స్ అయితే నడిచి వెళ్తారు. వాళ్ళు లేదు అబ్బా ఏం వెళ్తాంలే అని అయితే అసలు అనుకోనే అనుకోరు అనమాట. ఇక్కడనేమో, ఆ, చిన్న జీబ్రా క్రాసింగ్ ఉంది. ఇక్కడ కరెక్ట్గా నేను అడుగులు లెక్క పెడుతున్నాను. ఉమ్, కరెక్ట్ టెన్ అడుగులు అంతే ఆ చిన్న రోడ్డు, అంతే అయిపోయింది. <laughs> వచ్చేసాను. కింద మీకు ఒక ఎల్లో లైన్ కనబడుతుంది కదా, ఆ లైన్ గురించి మీకు చెప్పాలి. చాలామంది ఇప్పటికీ వీడియోస్లో చెప్పుంటారు. ఆ, ఆ లైన్ బ్లైండ్ పీపుల్ వాళ్ళ కోసం అనమాట. చాలామంది ఏం చేస్తారంటే, హ్మ్, బ్లైండ్ వాళ్ళు ఆ లైన్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. ఇంకోటి, ఆహ్, సిగ్నల్స్ దగ్గర కూడా మనకు ఒక సౌండ్ వస్తది. ఆ సౌండ్ ఎలా ఉంటదంటే, ఆహ్, నేనైతే సౌండ్ ఎక్కడ రికార్డ్ చేయలేదు. ఆ సౌండ్ ఎలా ఉంటదంటే అది బాగా అర్థమైపోతదన్నమాట మనకి. హ్మ్, అరే ఇప్పుడు ఇది సిగ్నల్, సిగ్నల్ దగ్గర మనం ఆగాలి అని. ఈ, ఈ పొడవు లైన్స్ ఉన్నంత వరకు వాళ్ళు నడుచుకుంటూ వెళ్తూనే ఉంటారు. ఒక్కసారి మనం ఒక దగ్గర స్టాప్ అవ్వాలి అంటే అక్కడ, ఆహ్, లైన్స్ అన్ని డాట్ డాట్గా ఉంటాయన్నమాట. నేను అది రికార్డ్ చేశానో లేదో తెలియదు. హ్మ్, బట్ ఇన్ కేస్ ఉంటే కనుక నేను మళ్ళీ మీకు చెప్తాను. ఇక్కడ ముందేమో లెఫ్ట్ సైడ్లో మీకు కనబడుతుంది కదా, ఇది ఇంకొక బస్ స్టాప్. ఏంటో ఈ బస్ స్టాప్లో సీటింగ్ లేదు, జస్ట్ వచ్చి నిలబడతారు, నిలబడతారు అనుకుంటా. ఎన్టీటీ ఒకాయమా అని రాసుంది. అక్కడ లెఫ్ట్ సైడ్లో ఎన్టీటీ బిల్డింగ్ ఉందన్నమాట, హ్మ్, పెద్దది. హ్మ్, నేను జపాన్కి వచ్చిన కొత్తలో ఈ ఎన్టీటీ బిల్డింగ్ పైన, ఆహ్, ఆ బిల్డింగ్కి ఫోర్ సైడ్స్ ఫోర్ లైట్స్ ఉంటాయన్నమాట. ఆ లైట్స్ రెడ్ కలర్లో ఉంటాయి, ఎప్పుడు బ్లింక్ అవుతూనే ఉంటాయి. అయితే నేను ఎక్కడైనా మిస్ అయిపోతే ఒకాయమాలో నేను తలెత్తి ఆ లైట్స్ ఎతికేదాన్ని అనమాట. ఆ లైట్స్ ఎటు కనిపిస్తాయో దాని దగ్గర వరకు, ఆహ్, వచ్చేదాన్ని. అక్కడ నుంచి నాకు ఒకాయమ స్టేషన్ దగ్గర అని అట్లా పెట్టుకున్నామాట ఒక గుర్తు. ఇది వచ్చేసి లాసన్. మీకు ఒక, ఒక దాంట్లో చూపించాను కదా సెవెన్ లెవెన్. సెవెన్ లెవెన్ ఎలానో లాసన్ కూడా అట్లానే. లాసన్ ఇంకో ఫ్యామిలీ మార్ట్ అని ఇంకోటి కూడా ఉంటది. అయితే ఈ లాసన్ కూడా సేమ్ అంతే, మార్నింగ్ సెవెన్ నుంచి నైట్ టెన్ వరకు అంట. ఒక్కొక్క లాస్ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క టైమింగ్స్లో ఉంటాయి. ఉమ్, దీంట్లో కూడా మనకి అన్నీ దొరికేస్తాయి అనమాట. అంటే ఇది లేదు అది లేదని కాదు, ఇన్స్టెంట్గా మనం తినాలనుకునే ఫుడ్స్ కానీ, గ్రాసరీస్ అవి కొంచెం దొరకవు అనుకుంటా. మిల్క్ కానీ, లైక్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏది కావాలంటే దొరికేస్తది.
ఇదొక ట్రామ్ స్టేషన్. ఈ ట్రామ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టిక్కరింగ్ ఉంటది దానిపైన అడ్వర్టైజ్‌మెంట్స్. హ్మ్. సాటర్‌డే, సండే సాటర్‌డేనో, సండేనో ఒక ట్రామ్ అయితే ఆహ్, ఇట్లా మొత్తం బొమ్మలు బొమ్మలుగా ఉంటదనమాట. ఆ బొమ్మని ఏమంటారో కూడా నాకు ఐడియా లేదు. నేను ఒకసారి అది కార్టూన్‌లో చూసాను అట్లాంటి అట్లాంటి ఆహ్, ట్రామ్‌ని సారీ ట్రైన్‌ని. అయితే అది ఉంటది. దాంట్లో డాన్స్ చేస్తూ ఉంటారు మనుషులు. హ్మ్. ఇదొచ్చేసి జూమ్ చేశాను గదా! ఇదొచ్చేసి ఒకాయమ్మ సెంట్రల్ పోస్ట్ ఆఫీస్ అనమాట. ఇక్కడ పైన ఒక సిగ్నల్ సి సింబల్ ఉంది గదా! టీ లాగా. అది ఫస్ట్ టైమ్ మా అన్నయ్య అది ఆహ్, ఈ బిల్డింగ్‌ని చూయించి I mean ఈ రోడ్‌ని చూయించి ఇక్కడ పోస్ట్ ఆఫీస్ ఎక్కడుంది నువ్వు నాకు చెప్పని అడిగాడు. కానీ నేను గుర్తుపట్టలేకపోయా. అది post office I mean post office symbol అన్న సంగతి నాకు తెలియలేదు. తర్వాత హ్మ్, ఇంక తెలుసుకున్నానులే. అయితే ఈ ఒకాయమ్మ సెంట్రల్ పోస్ట్ ఆఫీస్ అనేది చాలా పెద్దగా ఎంత పెద్దగుందో చూడండి. మనము ఎక్కడైనా ఇంటర్నేషనల్ పార్సెల్స్ పంపియాలన్నా, ఆహ్, మనీ ట్రాన్సాక్షన్ చేయాలన్నా ఇక్కడికి రావాల్సిందే ఎవరైనా ఒకాయమ్మలో ఉన్నవాళ్ళు. ఇక్కడ ఏటీఎం కూడా హ్మ్, ఏటీఎం వర్కింగ్ అవర్స్ కూడా చాలా డిఫరెంట్‌గా ఉంటది. అసలు మన దగ్గర ఇప్పుడు ఇండియాలో ఏటీఎం అన్నప్పుడు నువ్వు ఏ టైంకెళ్ళినా గానీ నువ్వు డ్రా చేసుకోవచ్చు కదా! కాకపోతే ఆహ్, ఇక్కడ మాత్రం అలా గాదు. నీకు చాలా జపనీస్ పోస్ట్ బ్యాంక్స్ ఉంటాయి గానీ, అన్నిట్లో నువ్వు డబ్బులు ఎప్పుడు కావాలంటే అప్పుడు డ్రా చేసుకోలేవు. ప్రతిదానికి ఒక టైమింగ్స్ ఉంటాయి. నాకు ఈ విషయం తెలుసుకోవడానికి ఇంచుమించు నాలుగు నుంచి ఐదు ఏళ్ళు పట్టిందనమాట. కొన్నిసార్లు డబ్బులు డ్రా చేసుకునే టైం లేక next day morning working hours వరకు ఆగి డ్రా చేసుకున్న రోజులు గూడా ఉన్నాయి. హ్మ్. సో, హ్మ్. జపాన్‌లో కొన్ని విషయాలు మనకి తెలుసుకోవడానికి చాలా కష్టము. ఐదర్ నీకు జపనీస్ ఫ్రెండ్ అయినా ఉండాలి, లేకపోతే నీకు జపనీస్ అయినా వచ్చుండాలి. లేకపోతే ఇంగ అంతే. ఎందుకంటే నాకు మాత్రం కొన్ని విషయాలు కొన్ని విషయాలు మనం ఎవరన్నా అడిగితే కూడా కొంతమంది చెప్పడానికి చిరాకు పడతారనమాట. నేనైతే నేను పర్సనల్‌గా ఫేస్ చేసిన ఇష్యూ ఇది. హ్మ్. బయట వారైతే మేబీ హెల్ప్ చేస్తారేమో. ఇక్కడ ఇంగ్లీష్ వచ్చినా ఇంగ్లీష్ మాట్లాడరు మనుషులు. హ్మ్. నాకు ఎన్ని సార్లంటే అన్ని సార్లు ఎక్స్‌పీరియన్స్ అయింది. నేను ఏదన్నా విషయం వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేసేటప్పుడు నేను ఇంగ్లీష్ వాడి వాళ్ళ ఫేస్ చూసాననుకో, వాళ్ళు అర్థం అవ్వనట్టే ఉంటారు. కాకపోతే వాళ్ళు ఒక్క సెకండ్ ఆగి, ఒక సెకండ్ ఏంది ఒక ముప్పై సెకండ్స్ ఆగుతారు. ఆగి దానికి రిప్లై ఇంగ్లీష్‌లో ఇస్తారనమాట. అసలది నాకు ఎన్ని సార్లు ఎక్స్‌పీరియన్స్ అయిందంటే అన్ని సార్లు ఎక్స్‌పీరియన్స్ అయింది. అప్పుడు అర్థమైపోయిందనమాట ఎవ్వరిని తక్కువ అంచనా ఏయకూడదు అని. కొంతమందయితే రాకపోతే రాదు అని జెప్పేస్తారు. కానీ వీళ్ళు హ్మ్, వర్డ్స్ వాడినా కానీ ఎంత యాక్యురేట్ వర్డ్స్ వాడతారంటే అసలది మనం గూడా యూజ్ జేయమట్లా. ఎంత నువ్వు ఇంగ్లీష్ మీడియం చదివినా హ్మ్, వీళ్ళు వీళ్ళకి చాలా మెమరీ పవర్ ఎక్కువుంటది. అమ్మ! అసలు నేనైతే కొన్ని మర్చిపోతాను గానీ వీళ్ళు మాత్రం అస్సలు మర్చిపోరు. ఇదొచ్చేసి రైట్ సైడ్‌లో పార్కింగ్ చెప్పినా గదా! ఎక్కడ జూసినా పార్కింగ్, పార్కింగ్, పార్కింగ్. ఇది చూడండి మార్నింగ్ సెవెన్ నుంచి నైట్ టెన్ వరకైతే నైన్ హండ్రెడ్ అంట.
నైట్ టెన్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకు అయితే ఫైవ్ హండ్రెడ్ అంట. అదే నువ్వు ట్వంటీ మినిట్స్ పెట్టావనుకో, మార్నింగ్ నుంచి నైట్ వంద యెన్ కట్టాలి. అదే నువ్వు నైట్ నుంచి మార్నింగ్ సిక్స్టీ మినిట్స్ పెడితే వంద యెన్ కట్టాలన్నమాట. నైట్ సై నైట్ టైం ఎక్కువ ఎవడు పార్కింగ్ చేయడు కదా, అందుకోసమే నైట్ టైం కొంచెం చీప్ అనమాట. ఇది ఈ పా చెప్పాను కదా, పార్కింగ్స్ ఉంటే పార్కింగ్స్తోనే బతికేయచ్చు, కానీ మనకి ఇయర్లే. జపనీస్ వాళ్ళు మాత్రమే దానికి ఒక టెండర్ వేసుకుని అదేదో ఏదో ఉంటుంది, అదొక డిఫరెంట్ స్టోరీ. ఇక్కడ వచ్చేసి ఈ బ్రౌన్ కలర్ నేను ఎక్కడైతే నడుస్తానో అంటే పెడెస్ట్రియన్స్ నడిచే ప్లేస్లో ఇక్కడ ఈ కార్ పెట్టారు. యాక్చువల్గా ఇక్కడ కార్స్ అవన్నీ తేకూడదు, కాకపోతే ఈ అపార్ట్మెంట్ వాళ్ళు అనుకుంటా ఏదో లగేజ్ ఉంది కాబట్టి రోడ్ పైన, ఇది పెద్ద రోడ్ కదా, రోడ్ పైన పార్క్ చెయ్యొద్దు కాబట్టి ఇక్కడ పార్క్ చేశారు. పోలీస్ వస్తూనే ఉంటుంది, చాలా చెకింగ్స్ జరుగుతాయి. అసలు పోలీస్ వాళ్ళు కూడా ఎట్లా ఎట్లా ఉంటారంటే చె చెట్లు ఉన్నాయనుకోండి, బాగా చెట్ల మధ్యలో దాచుకొని ఉంటారనమాట. లేకపోతే కొంతమంది ఎట్లున్నారంటే బైక్స్ తోటి ఇప్పుడు ఏదైనా గల్లీ ఉందనుకో, ఆ గల్లీ ఎంట్రన్స్లో నిలబడి ఉంటారు. అసలు మనకి తెలియదు అక్కడ పోలీస్ వాడు ఉన్నాడు అన్నట్టే. అసలు ఎంతసేపు ఎవరైనా పట్టుకోవాలి ఎవరైనా పట్టుకోవాలి అన్న ఇదిలోనే ఉంటారు. ఎందుకంటే క్రైమ్ జరగడం చాలా తక్కువ కదా, రూల్స్ కూడా ఆల్మోస్ట్ చాలామంది పాటిస్తారు, కొంతమంది మాత్రమే పాటించరు అంతే. ఇక్కడ ఇంకోటి ఏం చెప్పాలంటే నేను హాస్పిటల్స్కి మామూలుగా ఆఫీస్కి అపార్ట్మెంట్ అయితే కొంచెం కొంచెం తెలిసిపోతుంది ఇది అపార్ట్మెంట్ అని, కానీ ఆఫీస్కి హాస్పిటల్కి అసలు ఇది ఏంటో అర్థమే కాదు. అక్కడ వెనకాల ఉంది కదా ఏదో సెంటర్ అని రాసుంది, అదొక హాస్పిటల్ అనమాట. కావాసాకి హాస్పిటల్ అంటారు దాని పేరు. అక్కడ ఒక హాస్పిటల్ ఉన్న సంగతే నాకు తెలియదు. ఒకసారి ఒక అంకుల్కి నేను హెల్ప్ చేసేటప్పుడు ఆయన తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు వచ్చిందనమాట ఈ హాస్పిటల్. అప్పుడు అర్థమైంది ఓహో ఇది హాస్పిటలా అని. అసలు చాలా కష్టము, తెలీదు మనకి. అడ్రస్ చెప్తారు, అన్నీ చెప్తారు, కానీ మనం కొన్నిసార్లు అది గుర్తుపెట్టడం చాలా కష్టము. అందుకనే జ లాంగ్వేజ్ రావడం మాత్రం చాలా ఇంపార్టెంట్. రైట్ సైడ్ వచ్చేసి డామినోస్ పిజ్జా ఉంది. ఏమో ఎప్పుడు చూసినా కానీ అది ఖాళీగానే ఉంటుంది. నేనైతే అంత పిజ్జా లవర్ని కాదు, ఎప్పుడో సిక్స్ మంత్స్కి ఒకసారి కూడా నేనేం తినను అనమాట. ఇక్కడ అంబులెన్స్ వస్తుంది.
అంబులెన్స్.
ఆ అంబులెన్స్ కూడా తెలుసా, ముందు ఇద్దరు ఉంటారు, డ్రైవర్ పక్కన ఒక అతను, ఆయన మైక్లో చెప్తూనే ఉంటాడు అనమాట. ఏమనంటే ప్లీజ్ అడ్డం జరగండి, ప్లీజ్ అడ్డం జరగండి అని. అంబులెన్స్కి అయితే తెలుసు కదా ఎక్కడైనా కానీ వాళ్ళు సిగ్నల్స్ అవి ఏం పాటించరు, స్లోగా వెళ్ళిపోతూనే ఉంటారు. బా ఎమర్జెన్సీ అయితే బాగా బాగా చాలా యాక్టివ్ ఉంటుంది అనమాట. అమ్మ నాకు ఈ ఎండకి నా వల్ల అవ్వట్లేదు నడవటం. ఇప్పటివరకు ఇక్కడ నడుచుకుంటూ వచ్చినా కానీ ఎంత చెమట ఉందంటే నా చిన్న హెయిర్ అంతా పచ్చిగా అయిపోయింది, చెమటకి తడిచిపోయింది. ఇక్కడ నుంచి నేను సైకిల్ పైన వెళ్ళిపోతాను, ఎందుకంటే ఇక్కడ నుంచి అపార్ట్మెంట్స్ ఎక్కువ లేవు. సో నేను ఎండలో నడవాల్సి ఉంటుంది.
హ్మ్. వాటర్ బాటిల్ తెచ్చుకుందాం అనుకున్నా కానీ మర్చిపోయినా ఇంటి నుంచి. నేను నాకు వాటర్ బాటిల్ క్యారీ చేసే అలవాటు లేదు. కానీ ఎందుకంటే ఇంటి నుంచి యూనివర్సిటీకి వెళ్ళడానికి అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. కానీ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కాదు, అట్లీస్ట్ ట్వంటీ మినిట్స్ పడుతుంది. కానీ ఇప్పుడు నేను ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ అయింది వాక్ చేస్తూ చేస్తూ. కానీ నాకు ఎక్కడ కూడా అదేంటి అంత దాహమే వేయలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే ఇంకా ఫైనల్ ఫైనల్ షేడ్ ఉన్న ప్లేస్ అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి నాకు మళ్ళీ ఇంకా నీడ లేదు. సో నేను అనుకున్నా సర్లే సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోదామని. అసలు బాడీకి ఎక్సర్సైజ్ అనేది లేకుండా అయిపోయింది నాకు. ఎందుకంటే గత త్రీ టు ఫోర్ మంత్స్ నుంచి అసలు నా లైఫ్ స్టైల్ ఎలా అయిపోయిందంటే నేను చాలా అంటే చాలా బిజీ అయిపోయినా. నాకు అసలు నిద్ర సరిగ్గా ఉండట్లేదు, ఫుడ్ సరిగ్గా తినట్లేదు, నేను అసలు బాడీకి రెస్ట్ అనేది లేకుండా అయిపోయింది మెయిన్. సో అందుకనే నేను సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. అది రోడ్ అంతా ఎంత గజిబిజిగా ఉంది కదా, నా వీడియో షేక్ అవుతుంది, సారీ దానికి. నేను నేను మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నాను, కాకపోతే గాలి సౌండ్ వల్ల నేను అది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను దీనికి. అసలు ఈ ఎండాకాలానికి ఏసీ ఏసీ బిల్ నాకు I mean నాకు కరెంట్ బిల్ మెయింటెనెన్స్ అంతా కలిపి టెన్ టు ట్వెల్వ్ థౌజండ్ వస్తుందన్నమాట. అది నేను మీకు ఒక వీడియోలో నాకు ఎంత మెయింటెనెన్స్ అవుతుంది, జపాన్లో బతకాలంటే మనకి ఎంత డబ్బులు ఉండాలో నేను చూపిస్తాను. That too with a baby. Life మాత్రం అస్సలు ఈజీ కాదు. చాలా అంటే చాలా ఫైనాన్షియల్గా నేను సఫర్ అయ్యాను. చాలా కరేజ్ కావాలి, ఎందుకంటే నేను ఒక్కదాన్నే బేబీని చూసుకుంటున్నాను కదా. ఇది వచ్చేసి రైట్ సైడ్లో కాయిన్ లాండ్రీ అనమాట. కాయిన్ లాండ్రీ చాలామందికి ఇక్కడ కొంతమంది యాక్చువల్లీ ఇంట్లో వాషింగ్ మిషన్స్ కూడా మెయింటైన్ చేయరంట. కాయిన్ లాండ్రీకి తీసుకొచ్చి అక్కడ వేసేస్తారు. అది కూడా చీపే ఉంటుంది అని అంటారు, కానీ నాకైతే చాలా కాస్ట్లీ అనిపిస్తుంది. Because నేను ఎప్పుడన్నా నా కార్పెట్స్ కానీ రగ్స్ కానీ అట్లాంటివి తీసుకెళ్ళి అక్కడ వాష్ చేస్తాను, మంచిగా డ్రై కూడా అయిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇది చాలా పెద్ద రోడ్ ఇది. నేను ఇక్కడ రోడ్ క్రాస్ చేస్తున్నాను సైకిల్ పైనే. ఇక్కడ ఇంకోటి ఏంటంటే నేను బాగా గమనించింది, అసలు మనుషులే ఎక్కువ ఉండరు. ఈ హోటల్స్ ఎందుకు ఉంటాయేమో అసలు నాకు అర్థమే కాదు. ఒక్క రోడ్లో అట్లీస్ట్ ఒక మూడు నాలుగు హోటల్స్ అన్న ఉంటాయి, అవి ఎప్పుడు బిజీగా ఉంటాయంట. నేను వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళినప్పుడు, వేరే ప్రిఫెక్చర్స్కి వెళ్ళినప్పుడు కూడా చూసిన చాలా అంటే చాలా హోటల్స్ ఉంటాయి. అది కూడా ఎంత కాస్ట్లీ తెలుసా? Minimum basic one day I mean one day అయితే ఎక్కడ లేదనుకో, ఇప్పుడు తీసేశారు కదా, ట్వెల్వ్ అవర్సా ట్వెల్వ్ ఆర్ ఫోర్టీన్ అవర్స్. Half morning eleven ఓ క్లాక్కి చెక్ ఇన్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ టెన్కి చెక్అవుట్ అవ్వాలా సంథింగ్ ఏదో ఉంది. అదైతే అసలు ఎంత five thousand, six thousand, eight thousand, ten thousand కూడా చూసాను నేనైతే. ఒకసారి నేను ఏదో కాన్ఫరెన్స్కి వెళ్తే లెవెన్ థౌజండ్ పడింది నాకు పర్ డే. ఇది నా కాలేజ్ యూనివర్సిటీ ఎంట్రన్స్.
ఎంట్రన్స్ అంటే ఇది ఎంట్రన్స్ కాదులే, ఇక్కడ నుంచి వెళ్ళాలి. అసలు మీకు ఎక్కడైనా నా నా యూనివర్సిటీ కనిపిస్తున్నట్టు కనబడుతుందా? నేను ఒకాయమ యూనివర్సిటీ కదా, అయితే ఈ ఒకాయమ యూనివర్సిటీ చాలా పార్ట్స్గా డివైడ్ అయి ఉందన్నమాట. నేను డెంటిస్ట్ కదా ఇండియాలో, అయితే నేను ఇప్పుడు మెడికల్ అండ్ డెంటల్ బ్లాక్కి వెళ్తున్నాను అనమాట. అంటే మెడికల్ స్కూల్కి వెళ్తున్నాను. దాంట్లోనే డెంటల్ బ్లాక్ కూడా ఉంది. చాలా పెద్దగా ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అంతా కొన్ని ఇల్లులు ఉన్నాయి, కొన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి, రెండు ఇండియన్ రెస్టారెంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి స్పైస్ అండ్ స్పైస్ అని కేరళ అతంది, ఇంకోటి వచ్చేసి తోర్కారి అని బంగ్లాదేశ్ అతంది అనమాట. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు దాంట్లోకి, because ఒక దాంట్లో పోర్క్ వండుతారని తెలిసింది, ఇంకో దాంట్లో అయితే అది వండేటోడు ఇండియనే కాదు, ఇంకా నేను పోయి ఏం తింటాను అక్కడ. సో నేను అక్కడికి వెళ్ళను. బాగుంటుంది. అసలు మీకు ఇక ఎక్కడన్నా నా యూనివర్సిటీ ఎక్కడుందో కనబడుతుందా? కానీ మీరు లాస్ట్ సర్ప్రైజ్ అవుతారు నా యూనివర్సిటీ ఎక్కడుందో చూసి. ఈ ఈ రూట్ నైట్లో వచ్చేటప్పుడు చాలా బాగుంటుంది, కానీ నైట్ రిటర్న్ అవ్వడం చాలా రోజులు అయిపోయింది. ఇప్పుడు తొందరగానే వచ్చేస్తున్నా, because iron school నుంచి పికప్ చేసుకోవాలి కదా. లేకపోతే ఇంతకుముందు అయితే నా టైమింగ్స్ అసలు ఎయిట్ సెవెన్ అలా వచ్చేదాన్ని. ఈ లెఫ్ట్లో ఇది ఉంది కదా, ఇది హ్యూమన్ అని, ఇది ఒక రీహాబిలిటేషన్ సెంటర్ అనమాట. సెవెంటీ ఇయర్స్ పైన ఉన్న ముసలి వాళ్ళని వాళ్ళు వాళ్ళ దగ్గర ఒక కారు ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఆ కార్. అసలు ఆ కార్ టూర్ ఎప్పుడైనా చేయాలి, నాకు ఛాన్స్ దొరికితే చేస్తాను. దాంట్లో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పికప్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళందరూ కూర్చొని వాళ్ళకి జ్యూస్ కానీ అదేమైనా హెల్త్ సప్లిమెంట్స్ కానీ ఇచ్చి వాళ్ళతో కొంచెం చిన్న చిన్న బేసిక్ ఎక్సర్సైజెస్ చేయిస్తూ ఉంటారనమాట. అసలు కొంతమంది అయితే వీల్ చైర్ని కూడా వదలలేని పరిస్థితి అనమాట. అలాంటి వాళ్ళు కూడా వచ్చి ఇలా చేస్తూ కూర్చొని ఇక్కడ కొంతసేపు స్పెండ్ చేసి వెళ్తారు. చాలా కాస్ట్లీ ఏదైనా కానీ. కాకపోతే సిక్స్టీ ఇయర్స్ నుంచి చాలా మటుకు మనకి గవర్నమెంట్ సెక్టర్స్లో కానీ అలాంటివి చాలా చీప్ ఉంటాయి. లైక్ హాఫ్ ప్రైస్ ఏమో పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ బస్సులో వస్తే కాలేజ్ వరకు నేను హండ్రెడ్ అండ్ ట్వంటీ ఎన్ పే చేయాలి. అదే సీనియర్ సిటిజన్స్ అయితే సిక్స్టీ ఎన్నే పే చేయాలంట. టాన్ నా యూనివర్సిటీ వచ్చేసింది. ఇదే నా యూనివర్సిటీ. యూనివర్సిటీ లోపల వీడియోస్ తీయచ్చో తీయకూడదో నాకు ఐడియా లేదు. తీస్తే మళ్ళీ దానికోసం ఏమైనా అంటారేమో అని ఒక భయం అనమాట. అయిపోయే టైంకి ఎందుకు ఇవన్నీ అని నేను తీయను. బట్ if possible నేను షూట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ని చూసినందుకు చాలా చాలా thanks. Signing off. Bye bye.